వారికి వాక్య సందేశం అంశం నీకు శిక్ష లేదు. అసలు ఎవరికి శిక్ష లేదు? దీని వాక్య సందేశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు ఆది అపోస్తలుడైన పౌలు ద్వారా రోమా ప్రభుత్వానికి చెప్తుంటే, రోమాలో ఉన్న సంఘానికి చెప్తుంటే, ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ దీన సంవత్సరాన్ని నిలబెట్టుకుని మనందరితో మాట్లాడుతున్నది ఏమంటే, నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, నువ్వు చేసిన ప్రతి దానికి శిక్ష ఉంటాది అని నువ్వు ఇప్పుడు వరకు నిరాశ, నిస్పృహలో, ఆవేదనలో నిట్టూర్పుని ఉన్నావేమో, కానీ ఇప్పుడు వరకు చేసిన ప్రతి దానికి నీకు శిక్ష, ఎవరికి శిక్ష లేదు, ఎవరికి శిక్ష ఉండదు. ఎవరి జీవితంలో శిక్ష అనేది కొట్టివేయబడ్డది, ఎవరి జీవితంలో శిక్ష అనేది లేకుండా చేస్తారనేది చూసుకుంటే రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం తొందరగా తీద్దాం. క్రీస్తు కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధియు క్రీస్తు యేసు నందున్న వారమని తెలియపరచబడటానికి గల కారణాలు కొన్ని ఉన్నాయండి.
ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు.
నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తు నాతో ఉన్నాడు, క్రీస్తు నాలో లేడు, క్రీస్తు నాతో లేడు, నేను క్రీస్తులో లేను అనటానికి కొన్ని లక్షణాలు ఉన్నాయండి. ఈ లక్షణాలు ఎవరెవరిలో ఉంటాయో వారు క్రీస్తులో ఉన్నట్టు. ఈ లక్షణాలు ఎవరెవరిలో ఉండవో వారు క్రీస్తులో చెప్పాలి ప్రతి ఒక్కరు. క్రీస్తు నేను చెప్పే లక్షణాలు ఎవరెవరిలో అయితే ఉంటాయో వారందరూ ఎవరిలో ఉన్నట్టు. నేను చెప్పే లక్షణాలు ఎవరెవరిలో ఉండవో వారందరూ ఎవరిలో లేనట్టు. ఒక ఆత్మీయురాలు వచ్చి, నువ్వు క్రీస్తులో లేవే అనట అనక్కర్లా. లేదా నా దగ్గరకు వచ్చి పాస్టర్ గారు మీరు దేవునిలో లేరని నన్ను అనసలా. నేను మీ దగ్గరకు వచ్చి నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, నువ్వు యేసు ప్రభులో లేవు, నువ్వు లోకముతో కలిసిపోయావు అని నేను వచ్చి చెప్పనవసరం లేదండి. నీ అంతరాత్మ నీకే చెప్పేస్తుంది. క్రీస్తు యేసు నందున్న వారికి ఏమి లేదంట? శిక్ష అనగా ఏంటి? శిక్ష అంటే ఏంటి? పరిశుద్ధ గ్రంథ ప్రకారంగా అగ్నిగుండము, నరకము ఏ లేదు. ఏ వ్యక్తికి? క్రీస్తు యేసునందున్న వారికి ఏ గుండం లేదంట? నరకమన్నది నిరతముండునయో ఆ ఘోర నరకమునందు పాపులు. ఎక్కడా ఆ నరక శిక్ష నుండి తప్పించబడాలంటే ఎవరి యందు ఉండాలంట? మనము క్రీస్తు యేసునందు ఎవరైతే ఉంటారో వారికి ఏ శిక్ష తప్పిపోతుందంటండి? నరక శిక్ష తప్పిపోతుందంట. రెండోది ఏ శిక్ష తప్పిపోతుందంటే రెండవ మరణం తప్పిపోతుందంట. ఏ మరణం తప్పుతుందంట?
రెండవ మరణ శిక్ష. అందుకనే భూలోకంలో రెండు సార్లు జన్మిస్తేనంట ఒకసారి మరణం అంటారంట. భూలోకంలో ఒకసారి జన్మిస్తేనంట రెండు సార్లు మనుషుడు మానవుడు మరణించాలంట. రెండు సార్లు జన్మించడం అంటే తల్లి కడుపున పుట్టినది ఒక జన్మ అయితే నమ్మి బాప్తీసము పొంది యేసే నా సొంత రక్షకుడని ఎవరైతే నమ్మి నీళ్ళలో బాప్తీసము పొందుతారో వారు ఎన్నో జన్మ పొందినట్టు. ఈ రెండవ జన్మ పొందిన వారికి ఏ శిక్ష లేదంట, రెండవ మరణ శిక్ష లేదు. కానీ తల్లి గర్భమున పుట్టి ఆ ఒక్క జన్మతోని దేవుడు ఎంత హెచ్చరిక చేసినా మారు మనసు పొందకుండా, బాప్తిస్ము పొందకుండా, క్రీస్తులోనికి రాకుండా ఎవరైతే ఒక జన్మతో ఈ భూలోకంలో జీవిస్తారో అటువంటి వారికి ఎన్నో శిక్ష ఉందంట, రెండవ మరణ శిక్ష. హల్లెలూయా. భూలోకం రెండు సార్లు జన్మించిన వారు ఒకసారే మరణిస్తారు. భూలోకంలో ఒకసారి జన్మించిన వారు రెండు ఆ ఒక్కసారి మరణం మానవులందరికీ వచ్చే సహజమైన మరణమే. హల్లెలూయా. కానీ రెండవ మరణం ఉందండి. ఆ మరణ శిక్షను తప్పించుకోవాలంటే, ఆ నరక శిక్షను తప్పించుకోవాలంటే, ఆ పాతాళ శిక్షను తప్పించుకోవాలంటే, ఆ యాతన గల స్థలములోనికి వెళ్లకుండా ఉండాలంటే నీవు నేను ఎవరిలో ఉండాలంట? క్రీస్తులో ఉండేవారంట. శరీరానుసారులు అనుకో శరీరం వీటి మీద మనసు పెడతారు. అదే రోమాపత్రికలో ఉంది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం ఉంది. మీరు శరీరానుసారమైన మనసు కలిగిన వారైతే, శరీరానుసారమైన బుద్ధి కలిగిన వారైతే, శరీరానుసారమైన వారైతే మీరు దేని మీద మనసు పెడతారు? మీరు ఆత్మానుసారులు కాబట్టి వర్షమైన తుఫానైనా ఎన్ని అభ్యంతరాలు వచ్చినా ఎవరేమనుకున్నా నేను దేవుని సన్నిధికి ఈ వారం వెళ్ళాలని అడుగు పెట్టొచ్చారు. హల్లెలూయా. శరీరానుసారమైన మనసు కలిగిన వారు వేటి మీద మనసు కలిగి ఉంటారంట? శరీరానుసారమైన వాటి మీద ఉంటారు. చూడండి ఒకసారి అండి, మనం ఎవరినైనా ప్రార్థనకి రమ్మన్నామనుకో రావటానికి వెనకబడతారు. కానీ అదే పిక్నిక్ అనండి, అదే పార్టీ ఫంక్షన్ అనండి, అదే బీచ్ కానండి, అదే పెళ్ళిళ్ళు కానండి, వీళ్ళందరి మనసు దేని మీద ఉన్నట్టు చెప్పాలి. అదే ఉపవాస ప్రార్థనకి వెళ్దాం, కల్పన కొడితే కదా సన్నిధిలో ప్రార్థన జరుగుతుంది శుక్రవారం ప్రార్థన ఎందుకులే ఈ ప్రార్థనలో చెప్పాలి. హల్లెలూయా. ఈ మనసు ఎవరి మనసు? శరీరానుసారమైన మనసు. చూద్దాములే దేవుని కార్యాలంటే, వెళ్దాములే ప్రార్థన అంటే. ఆ మొదటి మొదటి ప్రార్థనే చేస్తుంది కదా అక్క. ఏడు ప్రార్థనలో ఆరో ప్రార్థనకి వెళ్ళి మోకరిస్తే సరిపోతుంది. ఇది ఏ మనసు? కానీ అమ్మో, నేను వాళ్ళకంటే మొదటి దేవుని సన్నిధికి వెళ్ళాలి, వారికంటే మొదటి ప్రార్థన చేసే ప్రారంభ ప్రార్థనకే మనం మనము మన శరీరము దేని మీద ఉందంటే శరీరానుసారముగానే ఉంది.
క్రీస్తులో ఉంటే ఎవరి కోసం ఆలోచిస్తాం? దేవుని కొరకు. కానీ మన శరీరం అంతా ఎక్కడుంది? లోకంలో ఉంది. మన ఆశలన్నీ ఎక్కడున్నాయి? లోకంలో ఉన్నాయి. మనకున్న కోరికలన్నీ ఎక్కడున్నాయి? లోకంలో ఉన్నాయి. మనకున్న ఆలోచనలు ఎక్కడున్నాయి? లోకంలో. లోకంలో ఉన్నాము కాబట్టి, శరీరానుసారమైన ఆలోచన కలిగి ఉన్నాము కాబట్టి, శరీరంలో ఉన్న పాపము లోకం ఇంకా బ్రతికి ఉంది కాబట్టి, క్రీస్తులో మనము లేము కాబట్టి క్రీస్తు పనులు మనం అశ్రద్ధగా చేస్తాం. శరీరములో ఉన్నాము కాబట్టి, శరీర కోరికలతో ఉన్నాము కాబట్టి, శరీర మనసుతో ఉన్నాము కాబట్టి శరీరానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము తప్ప, శరీరానికి ఎక్కువ శరీర ఆశలకు ప్రాధాన్యత ఇస్తాం, శరీర కోరికలు ప్రాధాన్యత ఇస్తాం, శరీరంలో ఉన్న పనులకు ప్రాధాన్యత ఇస్తాం తప్ప దేవుని పనిని అశ్రద్ధగా చేస్తామండి. దేవుడు అంటున్నాడు, నా పిల్లలారా, మీరు నాలో ఉంటే మీకు శిక్ష ఉండదు. ఎవరిలో ఉంటేనండి? నా యందును నేను మీ యందు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో, మనం ఏ వాగ్దానం తీసుకుంటాం, నీకు ఏది ఇష్టమో అడుగన్నప్పుడు కదా ప్రభా నాకు ఇది కావాలి, వాళ్ళ పోస్ట్ కావాలి, వాళ్ళ పోస్ట్ కావాలి, వాళ్ళ పోస్ట్ కావాలని అడుగుతాం. ఆయన అంటే నువ్వు నాలో ఉండు, నాలో ఉండు, నాలో ఉండు, నాలో ఉండు అంటాడు. గట్టిగా చెప్పరు ఎవరిలోకి? నువ్వు నాలోనికి వస్తే నువ్వు అడిగింది నేను ఇస్తాను. అసలు ఆయనలోకి మనం వస్తేనండి లోకానుసారమైనది ఏది అడగలేమండి. ఆయనకి ఇష్టమైనది ఏదో అడగలుగుతాం, ఆయనకి ఇష్టమైనది ఏదో కోరుకుంటాం. ఆయనే కనుక మనలోనికి వచ్చాడంటే ఆయనకి ఇష్టం లేనిది ఏదై కూడా మనము అడగలేము. హల్లెలూయా. దేవుడు అంటున్నారు, ఏ శిక్ష విధి ఎవరికి ఉండదంటే నాలో ఎవరైతే ఉంటారో వారికి ఏ శిక్ష విధియు. నువ్వు శరీరానుసారంగా ఉన్నావనుకో శిక్ష తప్పదు. ఏం తప్పదండి? శరీరానుసారం అంటే ఏంటక్క? మార్కు సువార్త ఏడు అధ్యాయం ఇరవై ఒకటో వచనం తొందరగా తీసి అక్కడ లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచన.
లోపల నుండి అనగా మనుషుల హృదయముల నుండి దురాలోచనలను దురాలోచనలు జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును.
నెంబర్ వన్ ఏంటండి? దురాలోచనలు, జారత్వము, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారము, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామ వికారములు, మత్సరములు, దేవదూషణయు, అహంభావము, అవివేకము వచ్చును. ఎన్నండి ఇవన్నీ? పద్నాలుగు. ఈ పద్నాలుగులో ఏ ఒక్కటి ఉన్నా మనం ఎవరా ఏ ఎటువంటి మనసు కలిగిన వారము? శరీరానుసారమైన ఒకటే ఉందమ్మా, మిగతా పదమూడు లేవంటే కుదరవు. ఆ ఒకటి కూడా మనలో ఉండటానికి. హల్లెలూయా. గలతీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కూడా ఉన్నామండి.
వివేకము స్పష్టమైనవి.
శరీరానుసారమైనవి ఏంటంట? స్పష్టమై ఉన్నామంట. అవేంటండి?
జారత్వము.
జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము,
అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము,
ద్వేషము, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన
ద్వేషము, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ మనకు వచ్చి ఉండాలండి. ఏ దైవజనుడైనా వచ్చి అడిగితే శత్రువు యొక్క పాప లక్షణాలు ఎన్ని, శత్రువు యొక్క గుణాలు ఎన్ని అనే కనుక ఏ సేవకుడైనా అడిగితే ఎన్ని గుణాలు ఉన్నాయో చెప్పాలి. మనం క్రైస్తవులమై ఉన్న నాటి నుండి క్రీస్తునందున్న వారు అని చెప్తున్నామే కానీ క్రీస్తు ఇచ్చిన ఈ ప్రేమ లేక ఏ హృదయంలో ఉండలేకపోతున్నాం. ఒక మానవుడు రాసిన లెటరే మన హృదయంలో పదే పదే చదువుకుని దాచుకుంటామే. సర్వశక్తిమంతుడైన ప్రేమామయుడైన యేసుక్రీస్తు ఇచ్చిన ఈ ప్రేమ లేక అన్ని వద్దండి, కొన్ని ప్రాముఖ్యమైనవి కూడా మన హృదయంలో దాచుకోలేకపోతున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఇవేవైతే మీ హృదయంలో ఉన్నవో ఆ హృదయంలో అల్లరితో కూడిన ఆటపాటలతో సైతము ఏవైతే ఉన్నవో అవన్నీ మీలో ఉంటే మీరు ఏ మనసారులు? శరీరానుసారమైన మనసు కలిగిన వారు. శరీరానుసారమైన మనసు మీలో ఉందనుకోండి, మీరు ఎవరిలో లేనట్టు? మీరు నాలో లేనట్టు. నాలో మీరు లేకపోతే ఏమున్నది? శిక్ష ఉంది. ఏముందండి? యేసులో లేనప్పుడు ఏముంటది మనకి? ఏ శిక్ష? నరక శిక్ష. ఏ శిక్ష? రెండో మరణ శిక్ష. ఏ శిక్ష చెప్పాలండి? ఈ పాప శిక్షలన్నీ పోవాలంటే ఎవరిలోనికి రావాలి మనము? క్రీస్తులో. క్రీస్తులోకి వచ్చిన వారు ఎవరు అంటే ఆత్మానుసారంగా ఆలోచించాలండి. ఎలా? శరీరానుసారమైన ఎన్ని ఉన్నాయండి? మార్కు సువార్తలో పద్నాలుగు, గలతీ పత్రికలు ఎన్ని ఉన్నాయి? పదిహేను. దేవుని స్తోత్రం, పదిహేను ఉంటాయి. హల్లెలూయా. అల్లరితో కూడిన ఆటపాటలతో కలిపి ఎన్ని ఉంటాయండి? పదిహేను. ఈ గుణాలలో ఒకటైన మనలో ఉందంటే మనం ఎవరి సంబంధులు? శత్రువు అయిన సాతాని సంబంధులు. ఆ సాతాని సంబంధులందరికీ సాతానుతో పాటు ఒక శిక్ష ఉంది, అదే నరక శిక్ష. క్రీస్తులోనికి రావాలంటే ఎవరిలోనికి రావాలి? క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు నందున్న వారు ఎలా ఉంటారంటే ఆత్మానుసారంగా ఉంటారు. ఆత్మకంటూ నియమాలు ఉన్నాయంట. పరిశుద్ధాత్మకి ఏమున్నాయంట చెప్పాలి? పరిశుద్ధాత్మకి ఏమున్నాయంట? నియమాలు. ఆ పరిశుద్ధాత్మ నియమములు ఏంటంటే మనం అది చదువుకుంటుంటేనండి, మీరు చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత సమయం లేదు కాబట్టి చెప్తాను. శరీరానుసారమైన మనసు కలిగిన వారు దేవునికి విరోధులు అంటారు. దేనికి విరోధులు? మొదటి లక్షణం ఏంటండి? శరీరానుసారమైన మనసు కలిగి ఉన్న వారు ఎవరికి విరోధులు? దేవునికి. రెండోదంట దేవుని వాక్యాన్ని వినరంట. రెండో గుణం ఏంటి? శరీరానుసారమైన వారికి రెండో గుణం ఏంటండి? దేవుని వాక్యం వినరంట, దానికి లోపడరంట. అదే మార్కు ఈ రోమ పత్రికలో ఇది మీకు ఎన్ని రేపు వారికి హోంవర్క్ ఇస్తాను, ఇవన్నీ రాసుకున్నారు. మొదటిది ఏంటి? శరీరానుసారమైన మనసు దేవునికి విరోధులు. రెండోది, శరీరానుసారమైన మనుషులు, దేవునికి విరోధమైన మనుషులు ఏమినరంట? వాక్యం వినరంట, వాక్యానికి లోబడరంట. మూడోది ఉందండి, శరీరాన్ని స్వభావం కలిగిన దేవుని సంతోషపరచరంట. దేవుణ్ణి ఎవరు? శరీరానుసార దేవునిలో లేని వారు ఎవరిని సంతోషపరచలేరంట? దేవునిలో లేని వారు మొదట దేవునికి విరోధులంట. దేవునిలో లేని వారంట ధర్మశాస్త్రానికి లోబడరంట, ధర్మశాస్త్రాన్ని ఏ మాత్రం పట్టించుకోరంట. మూడోదంట, దేవునికి లోబడిన వారు ఏమని చెప్పాలండి? దేవుని సంతోష చెప్పాలి. ఏం చేయరంట? దేవుని సంతోషపరచరంట. మూడోది, శరీరానుసారముగా జీవిస్తేనంట మనము మృతమైపోతామంట. ఏమైపోతామంట? చచ్చిపోతాం. ఏమైపోతాం? ఈ నాలుగు రోమా పత్రిక ఒకటి నుండి చదివితే ఉంటాయి. ఈ నాలుగు వచ్చేవారు ఏం చేయాలండి? ఎక్కడ వచనము అధ్యాయం ఎవరైతే తీసుకొస్తారో వారికి గిఫ్ట్ ఉండును గాక. ఆమేన్. ఆత్మానుసారమైన మనసు కలిగిన వారు ఎవరిలో ఉన్నట్టు? యేసులో ఉన్న. ఆత్మానుసారమైన మనసు కలిగిన వారు ఎవరిలో ఉన్నట్టు? యేసులో ఉన్న వారికి శిక్ష లేదు. యేసులో ఉన్న వారికి శిక్ష కొట్టివేయబడుతుంది. యేసులో ఉన్న వారికి మరణ శిక్ష కొట్టివేయబడుతుంది. యేసులో ఉన్న వారికి నరక శిక్ష కొట్టివేయబడుతుంది. యేసులో ఉన్న వారికి శాపం కొట్టివేయబడుతుంది. యేసులో ఉన్న వారికి ప్రతి విధమైన పాపపు శిక్ష కొట్టివేయబ. ఆత్మానుసారులు ఎలా ఉంటారంటే, అదే గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనం ఉంది, ఆత్మ ఫలములేమనగా ప్రేమ, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, ఆశ నిగ్రహం. ఈ తొమ్మిది ఫలాలు మనలో ఉన్నాయో లేవని ప్రతిదినం ఏం చేస్తుందంట? ఏం చేస్తారండి? పరిశీలన చేసుకుంటది. ఎవరు? ఆత్మానుసారమైన మనుషులు. ఎవరండి చెప్పాలి? ఆత్మానుసారమైన మనుషులు ఆత్మ విషయంపై మనసు ఉంచుతారు. ఆత్మ విషయంపై మనసు అంటే మొట్టమొదటిగా చేయవలసింది ఏంటంటే, దేవుడిచ్చిన ఫలాలు మనలో ఉన్నాయా లేవా? దేవుడిచ్చిన ఫలాలు ఉంటే ఆటోమేటిక్ గా మనం ఆత్మ వరములతో నింపబడతాం. ఆత్మానుసారమైన వారు ఎవరిలో ఉన్నట్టండి? క్రీస్తులో ఉన్న వారందరూ ఏటి కొరకు ఆలోచిస్తారు? నాకు చీర లేదని ఆలోచిస్తారా? నాకు తిండి లేదని ఆలోచిస్తారా? నాకు డబ్బులు లేవని ఆలోచిస్తారా? లేకపోతే నాకు ఇది లేదు అది లేదని ఆలోచిస్తారా? రేపు ఏమవుతుందని ఆలోచిస్తారా? లేదు లేదండి. నా దేవుని కొరకు ఏ పని చేయాలా, నా దేవుని కొరకు నేను ఎలా ప్రకాశించాలా, నా దేవుని కొరకు నేను ఎలా నిలబడాలా, నా దేవుని కొరకు ఏ పని చేస్తే నా దేవుడు నా యందు సంతోషపడతారని ప్రతి ఆత్మీయుడు అంటాం ఆత్మ విషయములో ఆలోచిస్తారట. అపోస్తలుడైన పౌలు గారు రోమా పత్రికలోనే ఉందండి. అపోస్తలుడైన పౌలు గారు ఆయన ఒక తపనతో ఆత్మీయుడు కాబట్టి ఒక ఆత్మ ఆలోచన కలిగి ఉన్నారు. ఏంటంటే, ఇశ్రాయేలీయులైన నా రక్షణ పొందాలని ఏమైందంట చెప్పాలి. పది పది ఒకటిలో కూడా ఉందండి. ఇశ్రాయేలు నా జనులు రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని నా అభిలాష అయింది, నా హృదయ అభిలాష అయింది, నా కోరిక అయింది. నా తపన ఏంటో చెప్పమంటారా? నా ఆశ ఏంటో చెప్పమంటారా? నా ఆత్మీయ ఆరాటం ఏంటో చెప్పమంటారా? నేను ఎలా రక్షించబడ్డానో నా వాళ్ళు కూడా అలాగే రక్షించబడాలని ఆశ. ఇది నా ఆత్మీయుడిని, ఆత్మీయురాలిని అంటున్నావు, నీ ఆశ ఏమైంది? ఆత్మ విషయముల మీద మనసుందండి. అపోస్తలుడైన పౌలు ఆత్మ విషయం మీద మనసుంది. అంటే ఆత్మలు నశించిపోతున్న ఆత్మలకు రక్షణ కావాలని అభిలాషతో ప్రార్థన చేస్తున్నారంట. ఈ దినాన్ని మనం ఆత్మానుసారులు అని చెప్తున్నాం, దేవుని పిల్లలు అని చెప్తున్నాం, క్రీస్తులో ఉన్నానని చెప్తున్నాం, క్రీస్తుతో నడుస్తున్నానని చెప్తున్నాం, దేవుని ఆత్మతో నింపబడ్డానని చెప్తున్నాం. కానీ ఎప్పుడు చూసినా మన ఆశలన్నీ ఎలా ఉంటే శరీరానుసారంగానే ఉన్నాయి. దేవుడు అంటున్నాడు, శరీరానుసారంగా ఉంటే మరి బాబు నీతో పాటు నీ కుటుంబానికి శిక్ష తప్పదు. అమ్మా, నీతో పాటు నీ కుటుంబానికి శిక్ష తప్పదు. నువ్వు శరీరానుసారంగా ఉండటానికి కాదు, లోకం నుండి, పాపం నుండి, అన్యజనుల నుండి ప్రత్యేకించి నిన్ను రక్షించుకుంది. నిన్నెందుకు రక్షించుకున్నా అంటే నువ్వు నాలో ఉండి ఆత్మానుసారంగా జీవించాలని. ఆత్మానుసారంగా జీవించాలి అనుకున్న వారందరిలో, దేవునిలో నేను ఉన్నాను అనుకున్న వారందరిలో ఏ లక్షణాలు ఉంటాయంటే ఆత్మ ఫలాలు కన. ఆత్మానుసారంలో మొదటి లక్షణం ఏంటండి? ఆత్మ ఫలములు పరిశీలన. రెండోది ఆత్మానుసారంలో ఉండవలసిన గుణం ఏంటి? రక్షణ లేని వారి కొరకు, వారి కొరకు ఏం చేయాలి? ఆసక్తితో ప్రార్థన. దావీదు గారు కూడా ఆత్మానుసారంగా ఆలోచించారంటే ఏంటంటే, నేను మందిరం కట్టేంత వరకు నిద్రపో. ఏం చేయాలంట? నా కనురెప్పలకి ఏమి రానివ్వను, కునుకుపాటు రానివ్వను, నా మంచం మీదకి నేను ఎక్కను, నేను ఏది సుఖంగమైనది ఏది కూడా నేను చేయను అని ఒక నిబంధన చేసుకుని దాని కొరకే ఆలోచన కలిగి ఉన్నారంట. ఇది నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, నేను శిక్ష నుండి తప్పించబడ్డాను అంటున్న నీలో కనుక శరీరానుసారమైన ఆలోచనలు, శరీరానుసారమైన మనసు, శరీరానుసారమైన ఉద్దేశంలో ఉంటే దేవుడు అంటున్నాడు శిక్ష తప్పదు. కానీ నువ్వు దేవునిలోకి వచ్చిన నీవు ఆత్మానుసారంగా ఆలోచిస్తే నువ్వు ఎవరిలో ఉన్నట్టు? దేవునిలో ఉన్నట్టు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు ఆనాడు పౌలు భక్తుడు రోమా సంఘములో రోమాలో ఉన్న సంఘస్థులకి ఎందుకంటే పైకి మాత్రం ఆత్మీయులుగా ఉన్నారంటండి, పైకి మాత్రం ఆరాధికులుగా ఉన్నారంటండి, పైకి మాత్రం భక్తి పరులు ఉన్నారంటండి, పైకి మాత్రం మనలాగానే ప్రార్థనా పరులు అంటండి, పైకి మాత్రం ప్రార్థనిస్తే గంటల తరబడి చేసేవారంట, పైకి మాత్రం ఆరాధిస్తే పరిశుద్ధాత్మతో నింపబడేవారంట. కానీ వారిలో ఏముండిపోని శరీరానుసారంగా క్రియలు ఉండిపోలే కదా. ఒరే బాబు, శరీరానుసారంగా మీరు ఆలోచిస్తే శిక్ష తప్పదు. శిక్ష తప్పాలంటే ఎలా ఉండాలి? ఆత్మానుసారం. ఆత్మానుసారం ఎవరిలో ఉన్నట్టు? ఆత్మానుసారం ఉండే గుణాలేంటి? ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఇవి ఎవరిలో ఉంటాయి? ఆత్మ. ఆత్మానుసారం ఇవి ఉన్నాయంటే ఎవరిలో ఉన్నట్టు మనము? క్రీస్తు. క్రీస్తులో ఉంటే ఏమి లేనట్టు మనకి శిక్ష. ఈ రెండవది పౌలు గారు ఏముందంట? ఆత్మల పంట. ఈ దినాన్ని యవన బిడ్డలు ఇంతమంది ఉన్నారు. మీతో ఉన్న యవన బిడ్డలు ఒక్క ఆత్మ రక్షించగలుగుతున్నారు. మీ కుటుంబంలో రక్షణ లేని వారు ఎంతో మంది ఉన్నారు. వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు. దేవుడు అంటున్నారు, మిమ్మల్ని ఒక్కరిని రక్షించి ఒక్కరిని పరలోకం తీసుకెళ్తాను కాదు, మీతో పాటు ఒక పది మందిని రక్షిస్తారు. ఎంతమందిని? ఆ పది మందిని రక్షించాలని ఆరాటము, పట్టుదల ఎవరిలో అయితే ఉంటుంది వారిలో ఏమున్నట్టు? ఆత్మానుసారం. ఆత్మానుసారం ఎవరిలో ఉన్నట్టు? దేవుళ్ళు. దేవుళ్ళలో ఉన్న వారికి ఏమీ లేదు శిక్ష. మొదటిదేమో ఆత్మఫలాలు ఉండాలి, రెండోదేమో నశించిపోతున్న ఆత్మల మీద భారం ఉండాలి, మూడోది దేవుని కొరకు ఒక శ్రేష్టమైన పని చేయాలనే ఆశ నీలో నాలో ఉంటే దేవుడు అంటున్నాడు, నువ్వు ఆత్మానుసారంగా జీవిస్తున్నావు కాబట్టి నీ మీద ఉన్న ప్రతి శిక్ష నేను ఏం చేస్తాను? కొట్టివేస్తాను.